మీ శరీరంలో ఎక్కడంటే అక్కడ నొప్పిగా ఉందా? షోల్డర్స్ దగ్గర, చేతుల దగ్గర, వేళ్ళ దగ్గర, మెడ దగ్గర ఇవన్నీ నొప్పులుగా ఉన్నాయా? వాటికి సమాధానం ఏంటి మరి? నా పేరు రవీందర్, హోలిస్టిక్ వెల్నెస్ కోచ్. దానికి ఒక చిన్న చిట్కా. ఆ చిట్కా పేరే అనులోమ విలోమ. అనులోమ విలోమ వల్ల మన నాడీ వ్యవస్థ మెరుగవటం వల్ల మన శరీరంలోని నొప్పులన్నీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మాయమవుతాయి. అనులోమ విలోమ అంటే ఇలా పెట్టుకొని బొటన వేలుతో కుడి నాసికా రంధ్రాన్ని మూసి ఎడమ ముక్కు ద్వారా గాలి లోపల తీసుకోవాలి. ఉంగరం వేలుతో ఎడమ ముక్కును మూసి కుడి ముక్కు ద్వారా బయటకు వదలాలి. ఇలా టూ సైడ్స్ ఆల్టర్నేట్ నాస్ట్రిల్ చేయడం వల్ల మన నాడీ వ్యవస్థ మెరుగవుతుంది. దానివల్ల మన శరీరంలోని నొప్పులన్నీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దానంతట అవే మాయమవుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.